Vijay Deverakonda Rashmika Mandanna జోడీ మరోసారి ట్రెండ్ అవుతోంది. నెట్టింట వీరి పెళ్లి వార్తలు మళ్ళీ గుప్పుమంటున్నాయి. ఇటీవలే వీరిద్దరికి ఎంగేజ్మెంట్ అయినట్టు వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ రష్మిక విజయ్ చేతులకు ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉన్నాయని, త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారని తెగ సంతోషపడిపోతున్నారు నెటిజన్స్. ఇప్పుడు ఏకంగా వీరి పెళ్లి ముహూర్తంపై చర్చ మొదలైంది. విజయ్ రష్మిక పెళ్లి ఎప్పుడు, ఎక్కడ అని సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. వీళ్ళు సింపుల్గా పెళ్లి చేసుకుంటారా లేదా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటారా అని సోషల్ మీడియాలో తెగ ఆరా తీస్తున్నారు. కొందరైతే ఏకంగా పెళ్లి ముహూర్తం వేదిక కూడా ఫిక్స్ చేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఈ జంట ఒక్కటి కానున్నారని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. ఇరవై ఆరో తేదీన విజయ్ రష్మికల పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారని ఇందులో ఉంది. అలాగే రాజస్థాన్ ఉదయ్పూర్లోని కోట ఈ గ్రాండ్ వెడ్డింగ్కు వేదిక కానుందని ఒక వార్త హల్చల్ చేస్తోంది. మరి ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇక ఇటీవల ఓ టాక్ షోకు హాజరైన రష్మిక మందన తన చేతికున్న ఉంగరాల గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. తన చేతికున్న రింగ్స్లో ఒకటి చాలా స్పెషల్ అని చెప్పింది. ఈ విషయంలో జనాలు ఏమనుకున్నా తనకు సంతోషమేనంది. తద్వారా విజయ్తో తనకు నిశ్చితార్థం జరిగినట్లు చెప్పకనే చెప్పింది. విజయ్ రష్మిక కెరీర్ గురించి చూసుకుంటే విజయ్ కంటే రష్మికనే వరుస సక్సెస్లతో దూసుకుపోతున్నారు. రష్మిక మందన ప్రొఫెషనల్గా చాలా బిజీగా ఉన్నారు ఇప్పుడు.